వెనక్కి అన్న, వెనక్కి రండి. బాదం. Okay sir. Bhaskar sir. Okay sir. Sir sir
side side వచ్చాను.
sir sir.
22వ division YSR Congress party corporator Moole Vijayabhaskar Reddy వారి మిత్రులు, బంధువులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరిన దానికి సంతోషం వ్యక్తం చేస్తూ, ఏదైతే కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్న నాయకుల, కార్యకర్తల గౌరవాన్ని, సంక్షేమాన్ని, వారి యొక్క ప్రయోజనాల్ని, వారి యొక్క రాజకీయ ఎదుగుదలని ఏ విధంగా ప్రోత్సహిస్తామో అదేవిధంగా నన్ను నమ్మి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి మిత్రులందరికీ కూడా అలాంటి సహకారమే అందిస్తానని చెప్పని కూడా తెలియచేసుకుంటూ, రూరల్ నియోజకవర్గంలో ప్రజలందరికీ నేను చెప్పే మాట ఒకటే, ఎన్నికలు పూర్తయిన వేళ పార్టీ జెండా అజెండాలకి సంబంధం లేకుండా అభివృద్ధి కార్యక్రమాల సాధన, సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన వారందరికీ అందజేయటం, ఇలాంటి వాటి మీద దృష్టి పెడదామని చెప్పని ప్రజలందరూ కూడా మనవి చేస్తూ, రూరల్ నియోజకవర్గంలో నాకు ఓటు వేయని వారికి కూడా, నాకు వ్యతిరేకం చేసిన వారికి కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, ఎక్కడైనా సరే నాతో మీకు అవసరం ఉంటే, నా ద్వారా ఏదైనా సహకారం ఉంటే అందించేదానికి సిద్ధంగా ఉంటానని తెలియజేస్తూ ఉన్నా. మీరేదో తెలుగుదేశం పార్టీలో చేరి కండువాలు కప్పుకోమని కూడా నేను చెప్పడం లేదు.
అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో ఏదైతే తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు అందరినీ కలుపుకుని ఏ విధంగా ముందుకు వెళతామో, అభివృద్ధి కార్యక్రమాల సాధన విషయంలో, సంక్షేమ కార్యక్రమాలు అర్హులైన వారికి అందజేసే విషయంలో, ఆ ప్రాంతాల అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా కులాలు, మతాలు, పార్టీలు భేదాలు చూడకుండా అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తూ, ఒకటే లక్ష్యం, రూరల్ నియోజకవర్గంలో ఎక్కడా కూడా రాజకీయ వాదాలు, వివాదాలు, కక్షలు, కార్పణ్యాలు లేకుండా ఒక ప్రశాంతంగా అందరూ కలిసికట్టుగా ఓ కుటుంబంలా ముందుకు సాగే విధంగా స్థానిక శాసనసభ్యుడిగా నా ప్రయత్నం నేను చేస్తాను. ఇందుకు ప్రజలందరి సహాయ సహకారాలు కూడా కావాలని, ఎక్కడ ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, నాకు మతాలకు అతీతంగా ఆ సమస్యని నా దృష్టికి తీసుకురావచ్చని, ఎవరు ఫోన్ చేసినా స్పందించే అలవాటు నాకుంది. కాబట్టి ఎక్కడ కూడా ప్రతిదానికి కూడా దృష్టికి తీసుకురావాలని, అదేవిధంగా ఎక్కడైనా సరే లోటుపాట్లు జరుగుతూ ఉంటే, ఇంత పెద్ద వ్యవస్థలో లోటుపాట్లు జరగకుండా ఉండవు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పరంగా ఎక్కడైనా సరే చిన్న లోటు జరిగినా, చిన్న లోటుపాట్లు ఉన్నా ఎక్కడా మొహాటం లేకుండా నాకు చెప్పాలని, అంతిమంగా రూరల్ ప్రజల ఆశీస్సులతో మరింత చురుగ్గా ముందుకు సాగేదానికి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో 100% సర్పంచులు, 100% ఎంపీటీసీలు, జడ్పీటీసీ, 100% కార్పొరేటర్లు అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గెలిచే విధంగా, ఆ విధంగా ప్రజల్లో అభిమానం సంపాదించుకుని, ప్రజల్లో అభిమానం సంపాదించి ఆ విధంగా 100కి 100% గెలిచే విధంగా ఓ స్థానిక శాసనసభ్యుడిగా నా కృషి చేస్తానని మరోసారి మిత్రుడు మూల విజయభాస్కర్ రెడ్డిని మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం.